Hello students, welcome to UPASTAPANA YouTube channel. నేను మీ Rajesh, station master, Secunderabad division. So R R B నుంచి వచ్చినటువంటి టెక్నీషియన్ నోటిఫికేషన్లో ఏ ఏ స్ట్రీమ్స్ వాళ్ళు ఏ పోస్టులకు ఎలిజిబుల్ అనేది మనం ఆల్రెడీ IT electrician వాళ్ళు దేనికి ఎలిజిబుల్ మనం ప్రీవియస్ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో IT electrician కాకుండా రిమైనింగ్ స్ట్రీమ్స్ వాళ్ళు కూడా ఏ పోస్టులకు ఎలిజిబుల్, అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్లో, ఆర్ఆర్బి చెన్నైలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. సో చూడండి, I T I mechanic, M M V motor mechanic vehicle చేసిన వాళ్ళు ఎన్ని పోస్టులకు ఎలిజిబులో ఇప్పుడు చూడండి. So first technician grade three crane driver. So crane driver పోస్టులకు కూడా మీరు ఎలిజిబుల్. అదేవిధంగా technician grade three diesel mechanical. So డీజిల్లో మళ్ళీ మెకానికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా eligible. So technician grade three track machine. So ఈ మూడు పోస్టులకు మీరు ఐటీఐ మెకానికల్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. సో ఈ మూడు పోస్టులకు ఎలిజిబుల్. అదేవిధంగా ఆర్ఆర్బి చెన్నైలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఇప్పుడు చూడండి. సో ఆర్ఆర్బి చెన్నైలో టోటల్ ఫార్టీ వన్ వేకెన్సీ ఉన్నాయి. ఎవరికి? ఐటీఐ మెకానికల్ చేసిన వాళ్ళకి. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్లో వన్ ట్వంటీ ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. సో ఐటీఐ మెకానికల్ చేసిన వాళ్ళు, ఐటీఐలో ఎంఎంవి చేసిన వాళ్ళు మీకు ఆర్ఆర్బి సికింద్రాబాద్కి అప్లై చేసుకుంటే కంపేర్ టు చెన్నై మీకు ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మీకు జాబ్ రావడానికి ఈజీ పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ట్రేడ్, ఇంకో ట్రేడ్ చూద్దాం. అదే ఐటీఐ ఫిట్టర్. ఎవరైతే ఐటీఐలో ఫిట్టర్ చేశారో వాళ్ళు ఏ పోస్టులకు ఎలిజిబులో ఇప్పుడు చూద్దాం. So first post technician grade three bridge. So bridge department అండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ బ్రిడ్జ్ మీరు ఎలిజిబుల్. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ సిఎన్డబ్ల్యూకి ఎలిజిబుల్. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఫిట్టర్ కూడా ఎలిజిబుల్. అదేవిధంగా technician grade three P way permanent way civil డిపార్ట్మెంట్లో కూడా మీరు ఎలిజిబుల్. అదేవిధంగా technician grade three track machine. So ఈ ఐదు పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారండి. అదేవిధంగా అసలు ఆర్ఆర్బి సికింద్రాబాద్, ఆర్ఆర్బి చెన్నైలో ఐటీఐ ఫిట్టర్ చేసిన వాళ్ళకి ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సో ఆర్ఆర్బి చెన్నైలో చూడండి రెండు వందల పదమూడు వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్లో నూట ముప్పై ఎనిమిది వేకెన్సీ ఉన్నాయి. అంటే అన్ని స్ట్రీమ్స్ కలుపుకోనండి, బ్రిడ్జ్ కానీ, సిఎన్డబ్ల్యూ కానీ, ఫిట్టర్ కానీ, పీవే కానీ, ట్రాక్ మెషిన్. సో ఇవన్నింటినీ కలుపుకొని మేము చెప్తున్నాండి. ఆర్ఆర్బి చెన్నైలో రెండు వందల పదమూడు వేకెన్సీ ఉన్నాయి out of eight hundred thirty three. So ఇన్ని పోస్టులకు మీరు ఎలిజిబుల్. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్లో నూట ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో ఆర్ఆర్బి చెన్నైకి అప్లై చేసుకుంటారా, ఆర్ఆర్బి సికింద్రాబాద్ అప్లై చేసుకుంటారా, బేస్డ్ అపాన్ వేకెన్సీని మీరు డిసైడ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకొన్ని స్ట్రీమ్స్ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఐటీఐలో వెల్డర్ చేసిన వాళ్ళు వెల్డర్ చేసిన వాళ్ళు technician grade three బ్రిడ్జ్కి ఎలిజిబుల్, అదేవిధంగా సిఎన్డబ్ల్యూకి ఎలిజిబుల్, అదేవిధంగా డీజిల్ మెకానికల్ ఎలిజిబుల్, అదేవిధంగా ఎలక్ట్రికల్ are electrical TRS కూడా ఎలిజిబుల్, అదేవిధంగా ఈఎంయూకి ఎలిజిబుల్, అదేవిధంగా పీవైకి ఎలిజిబుల్, అదేవిధంగా వెల్డర్. మొత్తం ఏడు పోస్టులకు ఎలిజిబుల్ అండి. ఐటీఐలో వెల్డింగ్ చేసిన వాళ్ళు, వెల్డర్ చేసిన వాళ్ళు మొత్తం ఏడు పోస్టులకు ఎలిజిబుల్. అదేవిధంగా ఆర్ఆర్బి చెన్నైలో, ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. సో ఆర్ఆర్బి చెన్నైలో చూడండి, టోటల్ నాలుగు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీ అండి. Four seventy eight vacancies I T I welding చేసిన వాళ్ళకు ఉన్నాయండి, హ్యూజ్ వేకెన్సీస్. సో ఎవరైతే ఐటీఐలో వెల్డర్ చేశారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఆర్ఆర్బి చెన్నై. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్లో కూడా రెండు వందల పదిహేడు వేకెన్సీ ఉన్నాయి. కంపేర్ టు చెన్నై సగమే ఉన్నాయి, కానీ చెన్నైలో మీకు ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి. సో ఐటీఐ వెల్డర్ చేసిన వాళ్ళు ఈ ఏడు పోస్టులకు ఎలిజిబుల్. చెన్నైలో నాలుగు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీ ఉన్నాయి, సికింద్రాబాద్లో టూ హండ్రెడ్ సెవెంటీన్ వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా కామన్ నెక్స్ట్ ఐటీఐ ఫిట్టర్ చేసిన వాళ్ళు, వెల్డర్ చేసిన వాళ్ళు చూసామండి. కానీ ఐటీఐలో కార్పెంటర్ చేసిన వాళ్ళు, కార్పెంటర్ చేసిన వాళ్ళు, ప్లంబర్ చేసిన వాళ్ళు, పైప్ ఫిట్టర్ చేసిన వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళకు ఆర్ఆర్బి చెన్నైలో ఆర్ఆర్బి చెన్నైలో వన్ సెవెంటీ ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి, వన్ సెవెంటీ ఎయిట్. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఎయిటీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ విధంగా ఒక్కొక్క స్ట్రీమ్కు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్, ఆర్ఆర్బి చెన్నైలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆర్ఆర్బి సికింద్రాబాద్కి ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఇప్పుడు మనం చూసాం. మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ నుంచి ఈ స్ట్రీమ్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ఆఫ్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే I T I technician grade three job లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అదేవిధంగా ఎలిజిబిలిటీ గురించి కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ జోన్కి అప్లై చేసుకుంటే మనకు జాబ్ రావడం ఈజీ ఉంటుందో మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి, మేము ప్రతి కామెంట్కు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి, మేము ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాము. ఐటీఐ చేసిన వాళ్ళు ఈ నోటిఫికేషన్లు ఓన్లీ ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మీ ప్రిపరేషన్లో మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ మీకు ప్రతిదీ హెల్ప్ చేస్తుంది. ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు, మేము ఆల్రెడీ ఆఫ్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకు ఆల్రెడీ ఎగ్జామ్ అక్టోబర్లో ఉంటుందని మనకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో ఐటీఐ చేసిన వాళ్ళందరికీ ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అదేవిధంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and all the best.